వెల్కమ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద విజయవాడలో భౌతిక దాడి చేయడం హేయమైన చర్య అని ప్రజా నాయకుడిపై దాడి జరిగితే ఖండించాల్సింది పోయి దానిని కూడా టీడీపీ శ్రేణులు హేళన చేయడం అవమానకరంగా ఉందని దీనికి ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డి తొందరగా కోలుకుని ప్రజాక్షేత్రంలో సింహంలా గర్జించాలని ఆకాంక్షించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మా నియోజకవర్గ అనేక ఉత్సవాలు జరుగుతున్నాయి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏదైతే అంబేద్కర్ వాదిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఏదైతే విజయవాడలో నెలకొల్పిన విగ్రహం అయ్యి ఉండొచ్చు ఏదైతే అంటరాంతా రూపుమాపేటువంటి విధంగా మనందరికీ కూడా రాజ్యాధికారాన్ని పేద ప్రజలకు తీసుకొచ్చేటువంటి విధంగా ఆయన చేసినటువంటి సంస్కరణలు ఇవాళకు కూడా మన యొక్క జీవితాన్ని మరి ఆదర్శంగా మన జీవితంలో ఉన్నాయి రాష్ట్ర అలాగే ఏదైతే అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిగా యువతంతా కూడా తయారు కావాలా ప్రతి ఒక్కరు కూడా బోధించు సమీకరించు పోరాడు అనేటువంటి సూత్రాలని మన యొక్క నిత్య జీవితంలో మనం మనం అవలంబించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పదంలో దూసుకెళ్తారు దాన్నే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని మరి చిన్నపిల్లలకి ఓట్లు లేవని కాకుండా చిన్నపిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చి వారందరినీ చదివిస్తే మంచి భవిష్యత్తు ఉండి వారి జీవితానికి మంచి బాటలు పడతాయనేటువంటి ఆలోచన ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఒక తలమానికంగా ఏదైతే ఎంతోమంది ముఖ్యమంత్రులు చేయొచ్చు కానీ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి లేనటువంటి విధంగా తీర్చిదిద్ది అది ఒక ఆరిడోర్గా ఒక మ్యూజియంగా మరి చక్కగా తీర్చిదిద్ది ఈ రోజున మరి అక్కడ విజయవాడలో నెలకొల్పడం జరిగింది ఇది ఒక చరిత్ర తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మ్యూజియం కానీ అక్కడ మ్యూజియం కానీ లేదా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కానీ మరి ఒక గుడిని బడిని అదేవిధంగా ఎలా అయితే ఒక మసీదు నుంచి వచ్చి మనం దర్శించుకుంటామో అలాగే యావత్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా మరి అంబేద్కర్ గారి యొక్క గుడికి కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుతూ అందరికీ మరి జయంతి ఉత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను